Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే హాట్ హాట్ వడలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదండి ఎలా ప్రిపేర్ చేశాను. ఇది మొత్తం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇది అలసందల వడలండి. అలసంద వడలకు ముందుగానే నానబెట్టేసుకున్నాను ఒక 2 అవర్స్ వరకు. ముందుగానే మనము ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి అలసందలకి. ఈ అలసందల వడలు మనము ఎక్కువ వాటర్ వేసుకోకుండా లైట్గా వాటర్ వేసేసుకొని కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలండి, మరి పేస్ట్లా కాకుండా. ఇది పొట్టు పొట్టు కూడా ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలసందలు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులోనే నేను మిక్సీ పట్టేస్తున్నాను. అలాగే రాళ్ళుప్పు కూడా ఇందులోనే వేసేసుకుందామండి సరిపడా. దయచేసి ఎవరన్నా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ చూసి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి అవసరమైతే, లేకపోతే ఇదే ఉప్పు సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని కచ్చపచ్చగా వేసేసుకుందాము. నేనైతే అల్లం యాడ్ చేసుకోలేదండి, మీకు కావాలంటే అల్లం కూడా కాస్త వేసుకోవచ్చు. చూడండి, పట్టిన పిండినంతా కూడా మనం అందులో వేసేసుకొని కాస్త జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా మనం వాటర్లో బాగా కడుక్కోవాలండి, లేకపోతే నల్లగా దానిపైన ఇదిగా వస్తుంది కాబట్టి క్లీన్గా వాష్ చేసుకోవడం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా బాగా కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చూసుకొని వడలు వేసేసుకోవడమండి. ఇది కలిపే లోపల మనము కడాయిలో నూనె వేసి సిమ్లో పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇంగు చిటికెడు వేసుకున్నాను. ఇప్పుడు లైట్గా సోడా పొడి అండి, ఎక్కువ యాడ్ చేయలేదు. అల్లం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేను అల్లం స్కిప్ చేశాను, ఎందుకంటే అల్లం లేదని చెప్పి స్కిప్ చేశాను. మీకు కన్నా అవైలబుల్లో ఉంటే వేసేసుకోండి మిక్సీ పట్టేటప్పుడే. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర సన్నగా తరిగేసి యాడ్ చేస్తున్నానండి. మనం ఎంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూడండి, కొత్తిమీర అంతా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ వడలు మనము కచ్చాపచ్చా వేసుకోవడం వల్ల అలసందలు చాలా టేస్టీగా ఉంటుంది, పైగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఈ వడలకి మనం ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు వడలుగా తట్టేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఏదన్నా పాలిథీన్ పేపర్ లాంటిది ఉంటే వడలు తట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఆయిల్ హీట్ ఎక్కగానే వడలు వేసేసాము. నెక్స్ట్ ఈ వడలకి మనము సిమ్లోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ అలసంద వడలు అనేవి కాల్ చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ. మరీ సిమ్లో పెడితే ఆయిల్ అనేది పీల్ చేసుకుంటాయండి వడలు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ వడలను అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈవినింగ్ టైము వాన పడుతున్నప్పుడు అలా వడలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. వేడి వేడి వడలు తింటుంటే అలా వాన పడినప్పుడు. పైగా ఈ చలికాలం కాబట్టి మనకి వడలు వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా అండి, ఇలా తిప్పేసుకుంటే అటు ఇటు తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. ఇవి ఈజీగా అతుక్కోకుండా వస్తాయండి మనకి. ఇలా మాడకుండా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చేసుకుంటూ చాలా బాగుంటాయండి. మనం కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కలర్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పి కాల్చేసాక దీన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి.
క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయండి మనము అటు ఇటు తిప్పి కాల్చడం వల్ల. దీనికి మనము ఉంచుకోవడానికి కెచప్ కూడా వేసుకోవచ్చు. పిల్లలైతే కెచప్ ఇష్టంగా తింటారని నేనైతే కెచప్ ఇచ్చేసాను తినడానికి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పెద్ద కష్టం అనిపించదండి. మన ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఒక 1 అవర్లో ఈజీగా నానబెట్టేసుకొని వడలైతే ప్రిపేర్ చేసేయవచ్చు. చూసారు కదండి, క్రిస్పీ క్రిస్పీ అలసంద వడలు ప్రిపేర్ అయిపోయాయి. అలాగే నేనైతే కెచప్ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. Thanks for watching KV.